ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెచ్చుకుందాం. హిస్లాప్, మీకు విశ్వమునకు సంబంధించిన ఊహింప వీలులేని అపరిమిత కార్యములున్నవి కదా, మా వంటి వారితో సంభాషించుటకు మీరు సమయము ఎట్లు వెచ్చింపగలుగుతున్నారు? సాయి, నేను నా అనంత దేహములతో అన్ని ప్రదేశములలో కార్యములను నిర్వహించుదును. సహస్ర శేష పురుష సహస్రాక్ష సహస్రపాదుడు భగవంతుడు. ఈ ఒక్క దేహమే మీతో కూర్చొని మాట్లాడుతున్నది. ఇది నేను సర్వంతర్యామని తెలుపుతున్నది. అవతారము పంచభూతములకు అతీతము. అతడే సృష్టికర్త. అర్జునుడు వశమునందుకునేవాడు. కృష్ణుడు సృష్టికర్త. విజ్ఞాన శాస్త్రము బాహ్యమైనది, ప్రజ్ఞానము అంతర్గతమైనది. మనిషి బహిర్ముఖుడై యంత్రములను సృష్టించును. అంతటితో అతని ఆధిపత్యము ముగియును. కొన్ని నెలల క్రితము మరణించిన ఆ ముగ్గురు రోదసీ యాత్రికుల విషయము చూడండి. భగవంతుడు ఎటువంటి పరిమితులకు లోనుగాడు. పంచభూతమును సృష్టించేవాడు, మార్పు చేయువాడు, పరిరక్షించేవాడు, నాశనము చేయువాడు భగవంతుడే. హిస్లాబ్, అవతార పురుషునకు జన్మ లేదు. కానీ అవతార పురుషుడు జన్మించినట్లుగా క్రమేణా సామాన్య రీతిలో పెరిగి పెద్దయినట్లుగా గోచరిస్తున్నది. మనకు కనపడే ఈ దేహం అశాశ్వతము. మీరు కూడా దీనికి భిన్నముగా ఉన్నట్లుగా కనపడరు. సాయి, అవతార పురుషుడు నీవు వివరించినట్లుగా దేహమును ఆశ్రయించును. ఇక్కడ తేడా ఏమిటంటే మానవులు వారి భావనల కర్మల ఫలితముగా దేహములను ధరింతురు. నేను ఈ భావనలేమీ లేకుండా పూర్ణ స్వతంత్రుడనై, వాంఛారహితుడనై, మందరహితుడనై, సదానంద స్వరూపుడనై దేహమును ధరించి తిని. సాయిరామ్.